బాగుందా? ఎలా ఉందిరా?
ఇది మంచి ముట్ట కాదండి.
బాగుందా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము పీతల వేటకు వచ్చాం. చూడండి, ఇప్పుడు దాకా మేము పట్టింది ఇదే. ఇది వేరే టైపు పీతలు పట్టడం అనమాట. మా వైపు లంకలు లాంటివి ఉంటాయి. ఇదిగో చూడండి, ఇలాగే ఉంటారు లంక. ఇలాంటి దగ్గర వచ్చి బండ పెద్ద రాయి తీస్తున్నాడు మావాడైతే. ఉందా?
ఓడికి అబ్బా పారు దెంగిందిరా, తక్కువ పెద్ద కాదు. నేను చెప్తాను అంతే.
పెద్ద రాయి అయితే తీస్తున్నారు. లోపల ఉందో లేదో తెలియదు. చూడరా రేయ్, చూడరా ఇటు. హాయ్ చెప్పు. పుష్ప అట, ఎర్రి పుష్ప వాడు
వేటకి వచ్చినప్పుడు గుర్తుగా తెచ్చుకోవాలన్నమాట.
ఏదో అంటున్నాడు, వేటకు వచ్చినప్పుడు డ్రింక్ బాటిల్స్ తెచ్చుకోవాలంట. ఇప్పుడు వేరే దగ్గర వెళ్తున్నాం. పడ్డాడు.
ఇది యూట్యూబ్ సార్.
ఏరా తెగిందేటా?
ఒరే తొక్క తెగిపోయింది.
ఏది
కాదు, నేను గుంప కొడుకు అంత బాగా నడుతుంది కదా, భయపడిన.
తొక్కొస్తుందా?
చిన్న పుష్పరాజు ఇది.
నీకు అనుమానం లేదు.
చిన్నది దొరికింది.
ఇక్కడ
ప్రస్తుతానికి ఇన్ని పీతలు పట్టాం.
ఇక్కడ
ఉందా?
సేవ దొరికింది.
ఇది ఇటుంది. రాజుగారు పట్టాడు చూడు.
కష్టానికి కొలమానం లేదు అనేసి
ఓకే,
దొరికేసి ఏం అంత స్పీడ్ దొరుకుతుంది. రెండు పుష్పాలు ఒకసారి దొరికింది.
చాలా చిన్నిటి దొరుకుతుంది. అదే బాగుంటుందిలే టేస్ట్కి. పెద్ద టీ అయితే మరి అంత టేస్ట్గా ఉండదు. చిన్నటి కాబట్టి చాలా బాగుంటుంది అది టేస్ట్. ఇది పాలపీత అనమాట. దీని లోపల
దీన్ని టేస్టీ వనమి అని పిలుస్తారు మా భాషలో.
ఏంటి
టేస్టీ వనమి.
టేస్ట్ వనమివా, ఏదో కొత్త పేరు నాకు కూడా తెలియదు ఫ్రెండ్స్. చూడండి,
నోరుకు వచ్చింది వాగేయడం ఫ్రెండ్.
దొరికిందా?
అమ్మ తక్కువ పెద్ద పీత తేరా
దొరికిందా?
కొరకడాలా.
దొరికింది పెద్ద రాయి లోపల, బండరాయి లోపల పీత దొరికింది.
కొరకడానికి రెడీ అవుతున్నది ఏముండ.
ఏంటి? చూడండి ఫ్రెండ్స్, ఇలా తీసుకోవాలి నీట్గా. ఇక్కడైతే మస్తుగా వాటర్ వస్తుంది.
అట్టు దానిపోయిండడా పోయినా.
ఇదైతే మా ఊరు చెరువు ఫ్రెండ్స్.
ఏంటి ఎదవా పనులేరా మా బుడ్డాడు కొట్టి కూడా.
ఆది మానవులు.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే పొట్లానికి ఆకులు రెడీ చేసుకుంటున్నాం.
ముందుగా శుభ్రం చేయాలి.
ఇప్పుడు పీతలు కడిగేసుకుంటున్నాం. నీట్గా కడుక్కోవాలి. అక్కడైతే బాగుంటుంది ప్రశాంతంగా కదా ఫ్రెండ్స్. ఆ కొండపైన చిన్న రాయి ఉంది, ఆ రాయి దగ్గరికి అయితే మేము వెళ్తున్నాం. తుప్పలు ఇంత గట్టిగా ఉన్నాయి, పెద్దదే. ఇదిగోండి, ఇది మా ఊరు అనమాట. ఈ తోటలు ఉన్నాయి, అందుకే కనిపించట్లేదు. ఇగో ప్రస్తుతానికి ఏం తెచ్చుకోలేదు ఫ్రెండ్స్. ఉప్పు కారం అయితే కలిపి తెచ్చుకున్నాం. ఇది మేము కలిపి ఏది వేసుకున్నా పర్లేదు, కొంచెం డ్రింక్ వేసుకుంటాం మేము.
ఓకే.
ఓకే చాలు. ఇది అలా ఉంచి, ఇది పైన అలా ఉంచి మూత. ఇప్పుడు ఈ ఆకు.
ఇలాగ.
ఓకే, పైన కొంచెం నీట్గా కట్టు గట్టిగా.
ఈ చేతి అడ్డం.
గడ్డి కావాలి.
ఒక 10 సెకండ్లు తీరా సార్, చాలరా. ఓకే, ఫుల్ కాలిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, దగ్గరలో వచ్చింది, ఉడికిపోతుంది. ఉడికిపోయింది, మాడిపోయింది మొత్తం. లోపల మాడలేదులే, బయటనే మాడింది. తీరా ఇలా ఉంటుందిరా
ఒకసారి నా
ఇది, తీరా ఇది నీట్గా.
ఈ టైం ఏం చేయాలంటే మనం జీరకాయలు తెచ్చుకొని పర్లేదు.
బాగుందా? ఎలా ఉందిరా?
ఇది మంచి ముట్ట కాదండి.
బాగుందా? కారం మాత్రం గట్టిగా ఉంది, చాలా బాగుంది.
ఏదో
ముగ్గురు షేర్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇది నా వాటా, ఇది మావాడి వాటా, ఇది మా రాజుగాడి వాటా. ఓకే తినండి రా,
నువ్వు ఇలా ఇంకోటి చెప్తే బాగుంది.
తినరా, నేను వీడియో తీస్తాను ఇంకా.
మాకు నైట్కి ఇదే ఆహారం. మళ్ళా.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, మరియు లైక్ కూడా కొట్టట్లేదు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు మరెన్నో తీస్తాను, ఒక్కసారి సపోర్ట్ చేయండి. బాయ్.
Bye friends.